అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. జనరల్గా Hair Fall అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం, లేడీస్ కానీ జెంట్స్ కానీ చిన్నపిల్లల్లో కానీ. అసలు ఈ Hair Fall అనేది రావడానికి గల కారణాలు ఏంటి, వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో మనం డాక్టర్తో మాట్లాడి తెలుసుకుందాం. Hello doctor.
Hello.
Doctor గారు, జనరల్గా ఈ కొంతమందిలో లైక్ ఈ వెదర్ వల్ల కానీ వాటర్ చేంజ్ అవ్వటం వల్ల కానీ ఈ Hair Fall అనేది ఎక్కువగా ఉంటుంది అంటూ ఉంటారు. సో అది ఎంతవరకు నిజం అంటారు?
సో Hair Fall అనేది ఈ మధ్యలో టీనేజ్లో, కాలేజ్ గోయింగ్ కిడ్స్లో చాలా వరకు చూస్తున్నాం అనమాట. సో మెయిన్గా వాటర్ చేంజ్ కంటే వాటర్ కూడా డెఫినెట్లీ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే హార్డ్ వాటర్ తీసుకున్నప్పుడు Skin, అదే స్కాల్ప్ డ్రై అయిపోయి Hair Fall వస్తుంది.
Okay.
అది కాకుండా మెయిన్గా వాళ్ళు లొకేషన్ చేంజ్ అయినప్పుడు వాళ్ళు తీసుకునే ఫుడ్ చేంజ్ అవుతుంది.
ఓకే.
అంటే వాళ్ళు హాస్టల్ డయట్లో, అంటే రిక్వైర్డ్ డయట్ లేకపోవడం వల్ల, అంటే విటమిన్ రిచ్ డయట్ లేకపోవడం వల్ల, దానివల్ల Hair Fall అవ్వచ్చు. అండ్ అది కాకుండా వాళ్ళు వాడే shampoos, rough rough shampoos like Head and Shoulders ఇలాంటివి కొంచెం రఫ్ ఉంటాయి అనమాట, స్కాల్ప్ని డ్రై చేస్తాయి.
Okay. Okay.
So వాటి వల్ల Hair Fall అవ్వచ్చు. సో వెదర్ చేంజ్ అంటే వింటర్లో డాండ్రఫ్ ఎక్కువ అయ్యి దానివల్ల Hair Fall అనేది ఎక్కువగా చూస్తుంటాం.
Okay.
ఇవన్నీ కామన్గా Hair Fall రీజన్స్ అనమాట.
ఓకే. సో Hair Fall అనేది హెరిడిటరీ వల్ల కూడా అని అంటూ ఉంటారు, అది నిజమేనా?
ఇదేంటంటే హెరిడిటరీగా థిన్నింగ్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు Hair Fall అవ్వడంతో పాటు వాళ్ళ స్కాల్ప్ మీద హెయిర్ తక్కువ కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ స్కాల్ప్ డైరెక్ట్ గా మనకు కనిపించేస్తుంది, హెయిర్ లేకుండా ఎక్కువ స్కాల్ప్ కనిపించడం ఇవి చూస్తూ ఉంటాం. అది హెరిడిటరీగా వాళ్ళ పేరెంట్స్ లో బాల్నెస్ ఉన్నా కానీ, వాళ్ళ అత్తమామల్లో ఉన్నా కానీ, సో పిల్లలకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ కొంచెం యంగ్ ఏజ్ లోనే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట అలాంటి వాళ్ళకి.
సో కమింగ్ టు ఫుడ్, ఎలాంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తీసుకుంటే ఈ Hair Fall అనేది తగ్గించవచ్చు అంటారు?
సో హెయిర్కి కావాల్సిన న్యూట్రియంట్స్ ఒక ఫోర్ ఫైవ్ మెయిన్ ఉంటాయి అన్నమాట. అందరూ బయోటిన్ అనుకుంటారు, కానీ కామన్గా బయోటిన్ డెఫిషియన్సీ అనేది చాలా మందికి ఉండదు. Everybody has enough biotin అనమాట. అది కాకుండా మనం చూసుకోవాల్సింది ఐరన్ లెవెల్స్, అంటే వాళ్ళ హెచ్బి కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి.
ఓకే.
అది కాకుండా vitamin D and vitamin B twelve, ఈ Levels మెయిన్గా చెక్ చేసుకోవాలన్నమాట.
Okay. Okay.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి మనం విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చూస్తున్నాం. బయటకు వెళ్ళకపోవడం వల్ల ఆర్ వాళ్ళు తీసుకునే ఫుడ్లో సరిగ్గా లేకపోవడం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ప్రతి ఒక్కరికి చూస్తున్నాం. సో దానికి విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకోవడం and vitamin B twelve supplementation తీసుకోవడం.
Okay.
అది కాకుండా వాళ్ళ డయట్లో మంచి డయట్ లైక్ లీఫీ వెజిటబుల్స్ కానీ, లేకపోతే బీట్రూట్, క్యారెట్ ఈ జ్యూసెస్ తాగడం, ఫ్రూట్స్ బాగా తినడం యాంటీ Oxidants వల్ల, and dry fruits like dates, almonds ఇవన్నీ Hair Fall తక్కువ చేస్తాయి అన్నమాట.
Okay. Okay.
అండ్ కొంచెం Hair Growth పెంచుతాయి.
అసలు ఈ Hair Fall ఉన్న వాళ్ళల్లో ఎలాంటి డయాగ్నోసిస్ అలానే ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
సో Hair Fall ఇట్లా అంటే ఒక టూ త్రీ మంత్స్గా Hair Fall అవుతుంటే దానిని మనం టీలోజన్ ఎఫ్లూవియం అంటాం అనమాట.
ఓకే.
సో అది ఒక రకమైన Hair Fall కండిషన్. అది స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, అంటే మన వర్క్ స్ట్రెస్ కానీ, ఎగ్జామ్ స్ట్రెస్ కానీ, లేకపోతే ఇంట్లో టెన్షన్స్ వల్ల, or sudden change of climate or weather కానీ, ప్లేస్ కానీ దానివల్ల అవ్వచ్చు.
ఓకే.
సో ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ డర్మటాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు ఎందుకు Hair Fall అవుతుంది అనే చూస్తారు. అంటే మీకు మీ డయట్లో ఏమైనా డెఫిషియన్సీ ఉందా, లేకపోతే రీసెంట్గా ఏమన్నా మీకు అయిన స్ట్రెస్ వల్ల Hair Fall అవుతుందా అనేది చూస్తారు.
Okay
సో ఒకవేళ స్ట్రెస్ వల్ల అయితే దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట.
okay
like కొన్ని సీరమ్స్ అండ్ ట్యాబ్లెట్స్తో అది రికవర్ అయిపోతుంది.
okay
కానీ డయట్ వల్ల అంటే మీ డయట్తో పాటు కొన్ని సప్లిమెంట్స్ వాడాల్సి వస్తుంది, అది కొంచెం టైం పడుతుంది, but recovery ఉంటుంది వాటికి.
okay recovery. So చూశారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.